మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇక్కడ రేకులేసి ఉన్నది కదా, ఇక్కడ ఇసుక పోసి ఉన్నది, అదేనండి ల్యాండ్. ఇది ఓవరాల్గా 144 గజాలు పడమర ఫేసింగ్ కలిగిన 36 x 36 కొలతలతో అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఎదురుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవటం వలన వాళ్ళ మెటీరియల్లో భాగంగా ఇసుక అనేది ఇక్కడ వేసుకొని యూజ్ చేసుకుంటున్నారండి. ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి విజయవాడలో ఉన్న గొల్లపూడి ఏరియాలో లోపల మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ 144 గజాల ల్యాండ్ అయితే అవైలబుల్ ఉందండి. ఇక్కడ గజం వచ్చి 65,000 అయితే చెప్తున్నారు. చుట్టూ ఇళ్ల మధ్యలో మంచి లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. పక్కా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్తో 100% క్లియర్ టైటిల్తో ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. దీనితోటి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే ఈ ప్రాపర్టీకి 90% వరకు బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.